HI FRIENDS, నేను మీ శ్రీనివాస్. మీరు చూస్తున్నారు ఇప్పుడు A P capital Amaravati forensic lab పనులు అప్డేట్ చూపిస్తున్నా ఫ్రెండ్స్ మీకు. ఇప్పుడు మీరు చూస్తున్నారు A P capital Amaravati forensic lab work update, వర్క్లు ఎలా జరుగుతున్నాయి ఏంది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. Please like, subscribe. ఇప్పుడు మీరు చూస్తున్నారు A P capital Amaravati forensic lab work update friends. ఇంక వీడియోలోకి వెళ్దాం friends. Please like, subscribe. Friends, మీరు చూస్తుంది forensic lab, A P capital Amaravati forensic lab buildings friends. ఇది block A, block B, block C building, మూడు బిల్డింగ్లు కడుతున్నారు ఫ్రెండ్స్. బ్లాక్ ఏ ఇందాక మీరు చూసింది ఒక దాదాపు ఎండింగ్ దిశకి వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒక బిల్డింగ్లోకి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. వర్కులు ఫోరెన్సిక్ ల్యాబ్ బిల్డింగ్లోకి వర్కులు ఎలా జరుగుతున్నాయి ఏంది అనేది మీకు చూపిస్తాను. కింద ఫ్లోరింగ్ వర్క్ దాదాపు కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు ఇక్కడ జరుగుతున్న పనులు. ఫోరెన్సిక్ ల్యాబ్ సీలింగ్ వర్కులు సీలింగ్ వర్కులు అన్నీ మెటీరియల్ అన్నీ వచ్చినాయి ఫ్రెండ్స్. కంటిన్యూ వర్క్ రన్నింగ్లోనే ఉంది. అన్ని సీలింగ్ వర్కులు, ఎలక్ట్రికల్ వర్కులు ఇవన్నీ జరుగుతున్నాయి. ప్రజెంట్ ఇక్కడ జరుగుతున్న పరిస్థితి ల్యాబ్లో జరుగుతున్న పనులు ఫ్రెండ్స్ మీరే చూస్తున్నారు. ఇవన్నీ ఇంకా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఫ్లోర్ దగ్గర చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్ బిల్డింగ్లో ఫ్రెండ్స్.
మీరు చూస్తున్నారు వర్క్లు ఎలా జరిగినాయో. FORENSIC లోపల బిల్డింగ్ లోపల పనులు ఎక్కడైనా సీలింగ్ వర్కులు, ఎలక్ట్రికల్ వర్కులు మొత్తం దానికి సంబంధించిన వర్కులు మొత్తం ఇట్లా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. జరుగుతున్న పనులు మీరే FORENSIC ల్యాబ్ లోపల జరుగుతున్న పనులు ఎంతవరకు పనులు అయినాయి మీరే చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇది లిఫ్ట్కి సంబంధించిన ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్లో జరుగుతున్న పనులు మీరే చూడండి ఫ్రెండ్స్. FORENSIC ల్యాబ్ బిల్డింగ్లో జరుగుతున్న పనులు అప్డేట్. FORENSIC FORENSIC ల్యాబ్లో జరుగుతున్న పనులు మీరే చూడండి ఫ్రెండ్స్. ఏమేం పనులు జరుగుతున్నాయో మీరే చూడండి. FORENSIC ల్యాబ్లో జరుగుతున్న పనులు. ఇంకో స్టేర్లోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది మూడో స్టేర్ ఫ్రెండ్స్. మూడో స్టేర్లో జరుగుతున్న పనులు మీరే చూస్తున్నారు. ఇక్కడ మొత్తం మూడు AP FORENSIC ల్యాబ్ దగ్గర మూడు బిల్డింగ్లలో వర్క్ జరుగుతుంది ఫ్రెండ్స్. అన్ని వర్కులు జరుగుతూనే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇది AP FORENSIC ల్యాబ్ దగ్గర జరుగుతున్న పనులు ఫ్రెండ్స్. ఇది బ్లాక్ బ్లాక్ బి సంబంధించిన వర్కులు చూడండి ఫ్రెండ్స్. అది ఎదురుగా కనపడింది ఎన్ ఫోర్టీన్ రోడ్డు ఫ్రెండ్స్, మీకు కనపడుతుంది ఎన్ ఫోర్టీన్ రోడ్డు.
ఈ తుళ్ళూరు గ్రామానికి దగ్గరలో ఉంటుంది friends. A P forensic A P forensic lab మొత్తం బిల్డింగ్స్ ఫ్రెండ్స్. ఇట్లా వర్క్లు జరుగుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది బ్లాక్ ఏ మొత్తం దాదాపుగా పూర్తయింది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు బ్లాక్ ఏ బిల్డింగ్, దాదాపు బ్లాక్ ఏ బిల్డింగ్ పూర్తి పూర్తయింది ఫ్రెండ్స్. పూర్తిగా మీరు చూస్తున్నారు బ్లాక్ ఏ బిల్డింగు. ఈ బ్లాక్ ఏ బిల్డింగ్ పూర్తిగా వర్కులు బిగిన పూర్తి దాదాపుగా ఎండింగ్ స్టేజ్లోకి వచ్చినాయి ఫ్రెండ్స్. ఇది బ్లాక్ బి సంబంధించిన బిల్డింగ్ ఫ్రెండ్స్. దాదాపుగా ఇది బ్లాక్ చూడండి ఫ్రెండ్స్, బ్లాక్ బికి సంబంధించిన వర్క్, అది బ్లాక్ ఏ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆ కనపడే రోడ్డు మీకు ఎన్ ఫోర్టీన్ రోడ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.